దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్య ధ్యానము విలాప వాక్యాలు 3వ అధ్యాయం 27వ వచనం. అక్కడ యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలు, దాన్ని మోపినవాడు దేవుడే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ కాడి యవ్వన కాలంలోనే ఎందుకు మోయాలంటే, యవ్వన కాలంలోనే మానవునికి బలం ఉంటుంది. ఆ యవ్వన కాలంలో పని పాట లేకుండా తిరగటం, తాగటం, చిందులేయడం, గంతులేయడం ఇలాంటి పనులు కాకుండా భవిష్యత్తు గురించిన ఆలోచనలు కలిగి యవ్వన కాలంలో అటు దేవునికి, ఇటు తల్లిదండ్రులకి, సమాజానికి కూడా ఉపయోగకరమైన పనులు చేయాలి. అలా చేసిన వారు దీవించబడినట్లుగా బైబిల్ చెప్తుంది. అందులో మొట్టమొదటిగా యోసేపు మనకు కనబడతాడు. అతడు యవ్వన కాలంలో కాడి మోసాడు, కుటుంబ భారం భరించాడు, తండ్రి చెప్పిన మాటగా శిరసా వహించాడు. అన్నగారులు చేదరించిన, గోతులో పడేసిన, తన యవ్వన కాలంలో ఎన్నో అవమానాలు ఎదురైన, నిందలు ఎదురైన, బాధలు ఎదురైన వాటిని అనుభవించడమే కాదు, దేవునికి ఇటు మనుషులకు కూడా ప్రయోజనకరంగా ఉన్నాడు. అతడి ఒకరిని ద్వారా ఆనాడు 7 ఏండ్ల కరువులో ఇజ్రాయెల్ ప్రజలే కాదు, ఐగుప్తీ ప్రజలే కాదు, తన కుటుంబమే కాదు, వారందరూ రక్షించబడ్డారు, ఆ కరువు నుండి కాపాడబడ్డారు. కాబట్టి అలాంటి యవనులు ఈ దినాల్లో లేవాలి. అలాగే దావీదును మనం చూసినప్పుడు యవనుడు, అలాగే మోషేను చూసినప్పుడు యవనుడు, వీరందరూ దేవుని కాడి మోసారు. అలాగే అపోస్తులు వాళ్ళందరూ యవన ప్రాయంలో. అంతేకాదు, మనందరికీ రక్షణ అనుగ్రహించిన దేవాచి దేవుడైన యేసయ్య మానవుడికి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు యవ్వన ప్రాయంలోనే ఆయన మనందరి కొరకు తన విలువైన రక్తాన్ని చిందించాడు. కాబట్టి యవ్వన కాలంలో మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని కట్టుకోవాలి. ఈ చూడండి, పొలాలు ఇప్పుడు పొట్ట దశలో ఇంచుమించుగా ఈ కాడ నుంచి రైతులు చాలా జాగ్రత్తగా ఉంటారన్నమాట. ఈ పొట్ట దశలో ఏదైనా తెగుళ్ళు ఆశిస్తే కనుక ఇంకా చేను దేనికి పనిచేయదు. ఈ వయసులో దాన్ని కాపాడగలిగితే రైతు అనుకున్న పంట పండుద్ది. అలాగే మానవుని యొక్క జీవితంలో యవ్వన దశ అనేది చాలా శ్రేష్టమైనది. కాబట్టి యవ్వనుడా, నీ కంటికి ఇష్టం వచ్చినట్టు చెప్పు, నువ్వు నడు, అయితే వీటన్నిటి గురించి దేవుడు తీర్పులోకి తెస్తాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి వ్యభిచారం, మద్యపానం, ఇంకా చిందులు, గంతులు, ప్రేమలని అయ్యని ఇలాగా జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా తల్లిదండ్రుల మాట వింటూ దేవునికి ప్రయోజనకారిగా ఉండ్రు. దేవుని కాడి మోస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన రాజ్యానికి నిన్ను వారసుడిగా వారసురాలుగా చేస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen, amen, amen.